హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక హెల్దీ రెసిపీ చూద్దాం. దీన్ని పుట్టు అంటారు. ఫస్ట్ ఒక బౌల్లో టూ టీ గ్లాస్ రాగి పిండి, వన్ గ్లాస్ బియ్య పిండి, టూ గ్లాస్ జొన్న పిండి, పావు స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి. ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. చూడండి, పిండి ఇట్లా ఉండాలి. ఇప్పుడు ఒక దబరాల్లో నీళ్ళు పోసుకుందాం. ఇలాంటి జల్లెడ తీసుకోవాలి. ఇప్పుడు క్లాత్ పెట్టుకొని కలిపిన పిండి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇరవై ఇరవై నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు ఆ పిండిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక స్పూన్ యాలుక్కాయ పొడి వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం పౌడర్, టూ టేబుల్ స్పూన్ నెయ్యి. మొత్తం ఒకసారి కలిపెట్టాలి. రెండు టీ గ్లాసు కొబ్బరి తురుములు వేసుకున్నాం. మొత్తం ఒకసారి కలిపెట్టాలి. ఇంతే, చాలా సింపుల్. మీ ఇంట్లో కూడా నాలాగా ఒక ఆడపిల్ల ఉంటే ఈ రెసిపీ చేసి పెట్టండి, ఎంతో బలం. అలాగే బ్యాక్ పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. సరే మరి వెళ్ళొస్తాను, బాయ్. నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.